తెలంగాణ మంత్రి కొండా సురేఖ తెలుగు సినీ పరిశ్రమపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను విమర్శించే క్రమంలో టాలీవుడ్ ను మంత్రి కొండా సురేఖ రాజకీయాల్లోకి లాగారు. మరి ముఖ్యంగా nagarjuna, naga chaitanya, samantha పేర్లను ప్రస్తావించడం చర్చనీయాంశమైంది. నటుల వ్యక్తిగత వ్యక్తిగత విషయాలను బహిరంగంగా మాట్లాడొద్దంటూ అవి కాస్త వైరల్ అయ్యాయి. కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున కుటుంబం సహా సినీ పరిశ్రమలోని నటీనటులు, రాజకీయ పార్టీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై అటు రాజకీయ, సినీ పరిశ్రమలోనూ ఇటు సోషల్ మీడియా నెటిజన్లు, samantha అభిమానులు తీవ్రంగా మండిపడుతున్నారు. అలా ఎలా మాట్లాడతారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికార మదం తలకెక్కే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఖండించారు. మహిళలు, కుటుంబాల గురించి మాట్లాడటం కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు అలవాటైపోయిందన్నారు. ఇలాంటి రాజకీయాలను బహిష్కరించాలని కిషన్ రెడ్డి అన్నారు. ఈ సంస్కృతిని కేసీఆర్, కేటీఆర్ మొదలు పెడితే రేవంత్ అండ్ కో కొనసాగిస్తున్నారని మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా కనీసం మర్యాదపూర్వకంగా మాట్లాడినటువంటి నాయకులను మీరు ఎప్పుడైతే వరకు బహిష్కరించారో, ఎప్పటి వరకైతే వాళ్ళను మీరు మీ టీవీ ఛానళ్ళలో, పత్రికల్లో మీరు వాళ్ళను బ్లాక్ లిస్ట్లో పెట్టారో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇదే రకమైనటువంటి భాష కేసీఆర్ మొదలుపెట్టిండు, కేటీఆర్ దాన్ని ముందు తీసుకెళ్లాడు. ఈరోజు రేవంత్ రెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, ఈ రకమైనటువంటి భాష మాట్లాడము, ప్రజల దృష్టిని మళ్లించడము.
తెలంగాణ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యల పట్ల టాలీవుడ్ ప్రముఖులు తీవ్రంగా స్పందిస్తున్నారు. అక్కినేని నాగ చైతన్య స్పందిస్తూ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఆమోదనీయం కాదన్నారు. విడాకులు పరస్పర అంగీకారంతోనే జరిగాయన్నారు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు పూర్తిగా అబద్ధం, హాస్యాస్పదమే కాకుండా ఆమె వ్యాఖ్యలు ఆమోదనీయం కాదన్నారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలు చూసి తాను చాలా బాధపడ్డానని చిరంజీవి అన్నారు. వార్తల్లో నిలిచేందుకు సెలబ్రిటీలు, సినీ కుటుంబానికి చెందిన వ్యక్తులను సాఫ్ట్ టార్గెట్ చేసుకోవడం సిగ్గుచేటని మండిపడ్డారు. చిత్ర పరిశ్రమకు చెందిన సభ్యులపై ఇలాంటి మాటల దాడులను తామంతా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, మరీ ముఖ్యంగా మహిళలపై ఇలాంటి ఆరోపణలు చేసి దిగజారవద్దని అన్నారు.
నాగార్జున కుటుంబంపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను తమ్మారెడ్డి ఖండించారు. బాధ్యత గల పదవుల్లో ఉన్నవారు జాగ్రత్తగా మాట్లాడాలి అంటూ సినీ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ అన్నారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై ప్రముఖ హీరో అల్లు అర్జున్ స్పందించారు. సినీ ప్రముఖులు వారి కుటుంబాలపై చేసిన నిరాధారమైన కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పారు. వ్యక్తిగత జీవితాలను తీసుకురావడం దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట అని జూనియర్ ఎన్టీఆర్ మండిపడ్డారు. ఆధారాలు లేని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మౌనంగా చూస్తూ కూర్చోమని హెచ్చరించారు. కొండా సురేఖ వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యమని మరో నటుడు నాని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. సినిమాలో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూపా అంటూ ప్రకాష్ రాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కొండా సురేఖ వ్యాఖ్యలను ఇండస్ట్రీ మొత్తం ఖండించాలన్నారు కోన వెంకట్. అలాగే కొండా సురేఖ వ్యాఖ్యలు జుగుప్సాకరం, హేయంగా ఉన్నాయని మాజీ మంత్రి రోజా మండిపడ్డారు. ఈ వివాదంపై నటి ఖుష్బూ తీవ్రంగా స్పందించారు. రెండు నిమిషాల ఫేమ్ కోసం కనీస విలువలు లేని వారు మాత్రమే ఇలా దిగజారి మాట్లాడతారని విమర్శించారు. samantha విడాకులపై తాను చేసిన వ్యాఖ్యలతో సర్వత్రా విమర్శలు చెలరేగడంతో మంత్రి కొండా సురేఖ తన తప్పు దిద్దుకున్నారు. samantha నాగచైతన్యపై తాను చేసిన వ్యాఖ్యల పట్ల మంత్రి కొండా సురేఖ విచారం వ్యక్తం చేశారు. తనపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వల్లే విమర్శించాల్సి వచ్చిందని ఆమె చెప్పారు. తనకు ఎవరిపై వ్యక్తిగత ద్వేషం, కోపం లేదన్నారు. తన నుంచి అనుకోకుండా ఒక కుటుంబం పేరు వచ్చిందని చెప్పారు. ఆ కుటుంబం ట్వీట్ చూశాక చాలా బాధపడ్డానని తెలిపారు. తనకు జరిగిన అవమానం మరొకరికి జరగొద్దనే వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నానని వెల్లడించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విషయంలో వెనక్కి తగ్గేది లేదని, లీగల్ నోటీసులపై న్యాయపరంగా ముందుకు వెళ్తామని మంత్రి కొండా సురేఖ అన్నారు.
నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు, ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.
తెలుగు సినీ పరిశ్రమతో పాటు రాజకీయ నేతలు కూడా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా దుయ్యబడుతున్నారు. దీంతో ఈ వివాదం మరింత ముదరకముందే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ రంగంలోకి దిగారు. కొండా సురేఖ, కేటీఆర్ వివాదాన్ని ఇంతటితో ముగించాలని మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. మంత్రి సురేఖ బేషరతుగా వ్యాఖ్యలు ఉపసంహరించుకున్నారని అన్నారు. ఈ వివాదాన్ని ఇక్కడితో ముగిస్తే సమంజసంగా ఉంటుందని చెప్పారు. సురేఖపై కేటీఆర్ చేసిన ట్వీట్లను కూడా పరిశీలించాలని కోరారాయన. ఇక మీదట తమ మంత్రులు, కాంగ్రెస్ నేతలు జాగ్రత్తగా మాట్లాడాలని సూచించారు.
మంత్రి గారు మాట్లాడినప్పుడు సినీ ప్రముఖుల విషయం ప్రస్థానం తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని. ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు. ఇరువైపులా మహిళలు ఉన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నాను.
ఈ వివాదాన్ని ఇంతటితో ముగిద్దామని ఓవైపు మహేష్ కుమార్ గౌడ్ చెప్పడంతో మరోవైపు తగ్గేదిలే అంటున్నారు హీరో నాగార్జున. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టమని చెబుతున్నారు. తన కుటుంబంపై చేసిన వ్యాఖ్యలకు మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపుతానని చెప్పారు. కొండా సురేఖ విషయంపై ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదంటున్నారు. చట్టపరంగా పోరాడతానని నాగార్జున తెలిపారు. కొండా సురేఖ, కేటీఆర్ వివాదంలో సంబంధం లేని samantha అక్కినేని ఫ్యామిలీ రోడ్డున పడిందన్నది ఎవరూ కాదనలేని వాస్తవం. కేటీఆర్ను విమర్శించే ప్రయత్నంలో మంత్రి కొండా సురేఖ చేసిన పనికి నాగార్జున, చైతన్య, samantha మీద టన్నుల కొద్దీ బురద పడిపోయింది. రాజకీయంగా కేటీఆర్తో ఉన్న సమస్యను సరిగా ఎదుర్కోలేక ఏ సంబంధం లేని samantha, naga chaitanya విడాకుల అంశాన్ని కొండా సురేఖ మద్దతుగా లాగడం చాలా తప్పని అందరూ మండిపడుతున్నారు.